Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడవ వచనం. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా బలపరుస్తున్నారు అనేది చూద్దాం. దావీదుకు చూపిన శాశ్వత కృప చూపిస్తానంటే ఎంత సంతోషమో కదా. మాట వింటుంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీకెలాగుంది ఈరోజు? శాశ్వత కృప అనగా ప్రభు మాత్రమే చూపగలిగిన కృప. ఈ లోకంలో ఎవ్వరి యొద్ద వెతకినా దొరకనిదే శాశ్వత కృప. జీవితకాలం నీ పట్ల నీ ప్రభు మాత్రమే చూపగలిగింది శాశ్వత కృప. ఎన్నడూ నీ యొద్ద నుండి తొలగిపోనిది కూడా శాశ్వత కృప అంటే. ఇంకా మరి నిన్ను జీవితకాలం కాచేది ఆయన కృప. ఆయన శాశ్వత కృప చూపిస్తే నిన్ను జీవితకాలం కాస్తుంది. కాబట్టి అటువంటి శాశ్వత కృపను ఈరోజు నీ పట్ల ప్రభు చూపిస్తాననడం ఎంతో ఎంతో సంతోషించదగిన విషయమే కదా. అంతేకాదు, దేవుడు ఏమన్నారు? దావీదుకి చూపినట్లుగా అటువంటి కృపను నీకు కూడా చూపిస్తానన్నారు. దావీదు గురించి మనకు తెలిసిందే కదా. ప్రతి నిత్యము కూడా దావీదుకి ప్రభు తోడుగా ఉంటారు. అడుగడుగున ఆయన్ని దీవిస్తూ వచ్చారు. ఆయన యొక్క కృపని, ఆ శాశ్వత కృపను చూపించారు. అంతేనా? మరి సింహాసనం మీద నీ వారసులు ఖచ్చితంగా ఒకరు ఉంటారని మాటిచ్చారు కదా దేవుడు. అలాగే దావీదు సంతానాన్ని దీవించారు, ఆశీర్వదించారు. మాట అంటే మాటే కదా ప్రభు. అయితే దావీదుకి చూపిన ఆ శాశ్వత కృప ఈరోజు నీకు నాకు కూడా చూపిస్తాననడం చాలా చాలా సంతోషం. నిజమే, ఈ విషయాన్ని బట్టి మనం ఈరోజు ఎంతగానో సంతోషపడాలి. అంతేనా? మనకు దేవుడు వాగ్దానం ఇచ్చారు కాబట్టి ప్రార్థనలో రోజు అడగాలి, ప్రభువా నాకు నువ్వు దావీదుకు చూపిన శాశ్వత కృప చూపిస్తానన్నావుగా, చూపించయ్యా. నీ కృప ఉంటేనే నేను ఉంటాను ప్రభా, కృప తప్ప వేరే ఏమీ లేదుగా ప్రభా, నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు సరిపోతుంది ఏసయ్యా అని మనము ప్రార్థించే వారంగా కూడా ఉండాలి. అయితే దేవుని మాట వినువారికి, ఆయన యొద్దకు వచ్చేవారికి, ఆయన యందు విశ్వాసం ఉంచువారికి, మరణం వరకు ఆయనతోనే నమ్మకంగా సాగువారికి మాత్రమే ఆయన శాశ్వత కృపను చూపిస్తాడని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈరోజు మిత్రమా, నీవు దేవుని మాట వినే వ్యక్తివేనా? ఆయన యొద్దకు వచ్చే వ్యక్తివేనా? ఆయన యందు విశ్వాసం ఉన్న వ్యక్తివేనా? అంతేకాదు, నీ విశ్వాసాన్ని, ఆయనలో ఉన్న నమ్మకాన్ని మరణం వరకు కొనసాగించేంత మరి విశ్వాసం, అటువంటి బలమైన భక్తి జీవితం నీకుందా? ఆలోచించు. నువ్వు ఇటువంటి వ్యక్తివే అయితే ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేస్తారు. శాశ్వత కృప ద్వారా నీకు కలుగు ఆశీర్వాదం ఏంటో తెలుసా? శాశ్వత రక్షణ, మరి నిత్య జీవం అనే గొప్ప బహుమానం, ఆ రాజ్యం, ఆయనతో సంతోషంగా యుగయుగాలు ఉండే గొప్ప ధన్యత దేవుడు నీకు ఇస్తారు. కాబట్టి ఇవన్నీ నువ్వు పొందుకోవాలంటే ప్రభు నుంచి నువ్వు దావీదుకు చూపినట్టుగా ప్రభు నీ పట్ల శాశ్వత కృప చూపించాలి. ఆయన నీ పట్ల శాశ్వత కృప చూపించాలంటే ఖచ్చితంగా నీవు ఆయనలో వంద శాతం విశ్వాసం ఉంచగలగాలి. వాక్యానుసారంగా జీవించే వ్యక్తి అవ్వాలి. దావీదు వలె నీవు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే దావీదుకు చూపినట్లే శాశ్వత కృపను దేవుడు నీకు కూడా చూపిస్తారు. ఆమేన్.